Hello friends, welcome to Nithya Nature. ఈరోజు మీకు రెసిపీ వచ్చేసి ఇన్స్టెంట్ దోశ చూపించబోతున్నాను. సూపర్గా ఉంటుందండి, ఒకసారి ట్రై చేయండి. పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఇష్టంగా తింటారు. ఇవి అప్పటికప్పుడు చేసుకోవచ్చండి. ఇంకా మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ఇన్స్టెంట్ దోశకి ముందుగా ఒక కప్పు రవ్వ తీసుకోవాలి, సూజీ రవ్వ అండి. ఇది ఇప్పుడు మిక్సీ వేసుకోవాలండి, పౌడర్ లాగా మిక్సీ వేసుకోవాలి. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకుందాం. ఇలా మిక్సీ వేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, ఇలా పౌడర్గా రెడీ అవుతుంది. దీని తర్వాత ఇప్పుడు దీనిలో కొంచెం గోధుమ పిండి వేసుకోవాలి. హాఫ్ కప్ గోధుమ పిండి వేసుకోవాలి. దీని తర్వాత కొంచెం బియ్యపిండి వేసుకోవాలండి. హాఫ్ కప్ అంతా బియ్యపిండి వేసుకుంటే సరిపోతుంది. బియ్యపిండి వేసుకున్న తర్వాత ఒక కప్పు పెరుగు తీసుకోవాలి. పెరుగు వేసుకొని ఇప్పుడు దీనికి తగినంత వాటర్ పోసుకుంటూ మిక్సీ వేసుకోవాలండి. ఇక్కడ నేను చూస్తున్న విధంగా కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ మిక్సీ వేసుకోవాలి. మెత్తగా వేసుకోవాలండి. మనం దోశ ప్యాటర్న్ ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా మిక్సీ వేసుకోవాలి. మనం చేతితో ముట్టుకుంటే మెత్తగా ఉంటుంది. ఆ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసుకుందామండి. దీని తర్వాత వన్ స్పూన్ షుగర్ వేసుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఆ స్పూన్ అంతా సాల్ట్ వేసుకుంటున్నాను. సాల్ట్ వేసుకున్న తర్వాత వంట సోడా వేసుకోవాలి. హాఫ్ స్పూన్ అంతా వంట సోడా వేసుకుంటే సరిపోతుంది. నేను చేసుకునే ప్యాటర్న్ అనేది ఇది నలుగురికి సరిపోతుందండి. మనం దోశ పిండి ఏ విధంగా కలుపుకుంటామో ఆ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. నేను చూసిన విధంగా రెడీ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇది టెన్ మినిట్స్ పక్కన పెట్టేసుకోవాలండి. టెన్ మినిట్స్ అయితే సరిపోతుంది. టెన్ మినిట్స్ తర్వాత ఇది ఒకసారి కలుపుకోవాలండి. ఇక్కడ చూడండి, ఎందుకంటే మనం రవ్వతో చేస్తున్నాం కదా, ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని ఒకవేళ మీకు వాటర్ పడితే వాటర్ పోసుకోండి. నాకైతే కరెక్ట్గా సరిపోయాయి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ కానివ్వాలి. ప్యాన్ హీట్ అయిన తర్వాత వన్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని టిష్యూ పేపర్తో ఇలా క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం దోశలు వేసుకుందామండి. దోశలు వేసుకునే లోపు మా ఛానల్ని కొత్తగా చూసేవారైతే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఓ లైక్ చేయండి. ఇప్పుడు మనం దోశలు వేసుకుందాం. ఇలా గరిటెతో తీసుకొని మనం వేసుకోవాలి. ఇలా చుట్టూ తిప్పుకోవాలండి, రౌండ్గా తిప్పుకోవాలి. ఇలా తిప్పుకున్న తర్వాత మనం వన్ మినిట్ అలాగే ఉంచాలండి. ఇది తడి ఆరేంత వరకు ఇలా ఉంచాలి. దీని తర్వాత వన్ స్పూన్ ఆయిల్ వేసుకుందాం.
ఈ దోశలు అనేటివి క్రిస్పీగా ఉంటాయండి, ఒకసారి ట్రై చేయండి. ఇక్కడ చూడండి, దోశలు అనేటివి ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. దోశ రెడీ అయిపోయిందండి. ఇది ఒక ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకుందాం. ఇప్పుడు దీంతోటే ఒక మసాలా దోశ చూపించబోతున్నాను. దీని తర్వాత కొంచెం వాటర్ స్ప్రింకిల్ చేసుకున్న తర్వాత ఒకసారి క్లీన్ చేసుకొని రవ్వ ప్యాటర్న్ ఒకసారి కలుపుకోవాలి. ఒకసారి కలుపుకొని దోశ వేసుకోవాలండి. ఎందుకంటే మనం రవ్వతో చేస్తున్నాం కదా, కలుపుకుంటూ వేసుకోవాలి. ఇక్కడ నేను చూస్తున్న విధంగా దోశ వేసుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీనిపైన స్ప్రెడ్ చేయడానికి ఇక్కడ నేను వెల్లుల్లి కారం వేస్తున్నాను. మీ దగ్గర వెల్లుల్లి కారం లేకపోతే కొంచెం ఉప్పు కారం నెయ్యి వేసుకొనైనా కలుపుకొని వేసుకోవచ్చండి. ఇక్కడ నేను వెల్లుల్లి కారం స్ప్రెడ్ చేస్తున్నాను. మొత్తం స్ప్రెడ్ చేసిన తర్వాత కొంచెం ఆనియన్ ముక్కలు, కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర వేసుకుంటున్నాను. సన్నగా కట్ చేసి వేసుకుంటున్నానండి. మసాలా దోశ అనేది సూపర్గా ఉంటుందండి. మీరు ప్లెయిన్గా అయినా ఇలాగైనా ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ చాలా ఇష్టంగా తింటారండి. ఒకసారి ట్రై చేయండి. ఇక్కడ చూడండి, నేను చూసిన విధంగా కాల్చుకుంటే సరిపోతుంది. మసాలా దోశ రెడీ అయిపోయిందండి. ఇక్కడ చూడండి, సూపర్గా వచ్చింది. ఇప్పుడు ఇది ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకుందాం. మసాలా దోశ, ప్లెయిన్ దోశ రెడీ అయిపోయిందండి. సూపర్గా వచ్చింది. ఏదైనా చట్నీతో కానీ పికిల్తో కానీ సర్వ్ చేసుకుంటే సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన్న బెల్ ఐకన్ క్లిక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఫార్వర్డ్ చేయండి. Thank you for watching video. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నిత్యానేచర్ని సబ్స్క్రైబ్ చేయండి.